హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన ఇండియా ప్రపంచ కప్ కొట్టేసిందండి. రోహిత్ శర్మ, విరాట్, బుమ్రా, స్కై వీళ్ళందరూ చాలా బాగా పర్ఫామ్ చేశారు కదా. సో ఈ ఎఫెక్ట్తో బంగారం రేటు ఏ విధంగా ఉందో చూసుకుందామా మరి. ముఖ్య రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో బంగారం రేటు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు వంద రెండు వందలు పెరిగింది బంగారం రేటు. వన్ కేజీ సిల్వర్ ధర వచ్చేసి తొంభై వేల రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో.
అమ్మాయి గారి thanks తమరు నేను
Nine one point six K M పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల రెండు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో.
శరణించి
ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో.
రండి.
ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో చెప్పే బంగారం ధరలు మీరు షాప్లో వెళ్ళి అడిగినా అదే రేటు పలుకుతుంది. నేను ఖచ్చితమైన ధరలు రోజు మీకు అందిస్తున్నాను. సో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.